తక్కువేమి మనకు రాముండొక్కడుండే వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండే వరకు.
హ్మ్. హ్మ్.
పక్క తోడుగా భగవంతుడు మన చక్రధారుడై సెంతనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండే వరకు. మీనమై జలధిలోన దూకి సోమకున దుంచి యాదముల తెచ్చి నామక్షమూర్తి మన పక్షమయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండే వరకు. సురల కొరకు మందరగిరి మోసి, సురల కొరకు మందరగిరి మోసి అమర సురుల కమృతంబుని పంచిన ఆది విష్ణు మనవాడయ్యుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండే వరకు. కంటికి కనబడరావు కరుణాకర దయతో నీవు, కంటికి కనబడరావు. కంటి వింటిని గురుని సాధన, ఇంటిని నీ గురు బోధన రథము. కంటి వింటిని గురుని సాధన, ఇంటిని నీ గురు బోధన రథము. ఒంటి నైతే వైకుంఠవాసుని కుంఠవాసుని కోరి వేడెద కంటికి కనబడరావు కరుణాకర దయతో నీవు, కంటికి కనబడరావు. నీపై ఆశలు నిలుపుకున్న భక్తజనుల కాపాడకుంటివి, నీపై ఆశలు నిలుపుకున్న భక్తజనుల కాపాడకుంటివి. నా పైన కరుణా కటాక్షము, నా పైన కరుణా కటాక్షము సూపవైతివో దివ్య కృప కంటికి కనబడరావు కరుణాకర దయతో నీవు, కంటికి కనబడరావు. ఇలాంటివి చాలా పాడతాను, చాలా చక్కగా దేవుడి మీదవే పాడతాను.
చాలా పాటలు. హ్మ్. హ్మ్. హ్మ్.
దశరథ రామ సీత బాధలు దెల్పాతరమా అంటే ఆంజనేయుడు సీతను చూసి రాముడి దగ్గరికి వచ్చి, సీతని నేను చూశాను సుమా, ఆ భూలోక తల్లి ఈ విధంగా ఉన్నది అని రాముడితో ఈ విధంగా చెప్తున్నాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
దశరథ రామ సీత బాధలు దెల్పాతరమా, జనుకుని ముద్దు పుత్రి బాధలు దెల్పాతరమా.
నిన్ను ఆ మసలు మరువక దలుసుసున్నది అబల, నిన్ను ఆ మసలు మరువక దలుసుసున్నది అబల, ఎన్నడైనను విట్టి కష్టములరు గదాయను పతివ్రతమని, కన్నుల మిము చూడవలెనని ఉన్నదేమో దాని ప్రాణము. దశరథ రామ సీత బాధలు దల్పాతరమా. కసిపట్టి చుట్టూ రాక్షసులు బాధింపగా, రామ సీతమ్మ చుట్టూ రాక్షసులే ఉన్నారు. కసిపట్టి చుట్టూ రాక్షసులు బాధింపగా వసితమైనటువంటి ఘోర వనములో శోకించుచున్నది. దశరథ రామ సీత బాధలు దల్పాతరమా. చాలా పెద్ద కీర్తనలు అనమాట ఇవి.
పెద్ద కీర్తనలండి అవే. కానీ అదే అవును.
అంటే మీరు వింటారు,
కానీ ఇవన్నీ ఇప్పుడు కుర్రోళ్ళకి, యూత్‌కి తెలియాలి.
తెలియవండి ఈ కీర్తన.
తెలీదు. తెలిస్తే మంచిది కదా!
తెలిస్తే బాగా విడతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుసుకుంటే ఇలాంటి కీర్తనలు ఒగ్గరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంచి కీర్తనలు ఉన్నాయి, చాలా మంచి పాటలు, చాలా చక్కనైనటువంటి పాటలు పాడతాను.
మంచి కీర్తనలు. అదే. అదే.
చాలా అప్పుడు తాటిరాజు పాటలు, దువందర పాటలు ఇలాంటివి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చాలా చక్కనటివి.
హ్మ్. హ్మ్.
అప్పారావు బాతుల పరావు అందగాడ అందాల చిన్నవాడ, అప్పారావు బాతుల పరావు పొద్దు పొద్దున లెగిసి పొద్దున లెగిసాడమ్మా, అప్పారావు బాతుల పరావు అందగాడ అందాల చిన్నవాడ, కుర్రవాడు సోకైన వాడు అందగాడ బాతుల పరావు. ఇలాంటి పాటలు చాలా పెద్ద పాటలు అనమాట, పూర్తిగా పాడాలన్నమాట.
హ్మ్. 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 ఆ! పూర్తి పాడాలి. అవును. హ్మ్.
అది ఏరమ్మ కాదమ్మ గొల్లలేరమ్మ ఏరమ్మ, అది గంట వారింటాన ఎంచి పోటిందో లేరమ్మ, అది ముగ్గురా అన్నలకి ముద్దు సేల్లోలా ఏరమ్మ. ఇలాంటివి పాటల.
హ్మ్.
తర్వాత పార్వతమ్మ పాట అని ఇలాంటి చాలా మంచి పాటలు అనమాట.
హ్మ్.
అమ్మ గరాలమ్మ భువని కాపాడు మా చింతామణి, గరాలమ్మ భువని వందనమే చింతామణి, గరాలమ్మ భువని. అమ్మని పేరు పెట్టి చిన్న కోవిల గట్టి కడుదురమ్మ, కోవిల పక్కన చిన్న కోనేరు గలదమ్మ, కోనేరు చుట్టూ గన్నేరు వనములున్నాయమ్మ, గన్నేరు పువ్వులతో ఘనముగా పూజింతురమ్మ గరాలమ్మ భువని, కాపాడు మా కవిటమ్మ వారు గరాలమ్మ భువని. ఇలాంటివి చాలా పెద్ద కథలు.
ఇలాంటివి చాలు. అది.
నువ్వు రావమ్మ శాంతమ్మ రచ్చ నీవమ్మ, నీవున్న నిలాసి దైవము చూపిస్తున్నావు, రావమ్మ శాంతమ్మ రావమ్మ శాంతమ్మ. ముక్కున ముచ్చాల నొత్తున్నదమ్మ, అంజల కడియాలు ఎమిరుండునమ్మ. ముక్కున ముచ్చాల నత్తుండునమ్మ, అంజల కడియాలు అమిరుండునమ్మ. కొంగు బంగారు అంచు జలతారు, కొంగు బంగారు అంచు జలతారు, అయినా యావలక ఉంగరాలు, అయినా యావలక ఉంగరాలు, నువ్వు రావమ్మ శాంతమ్మ రచనీవమ్మ. ఇలాంటివి అన్నమాట. చాలా పెద్ద కథలు, చాలా పెద్ద కథలు.
ఆ! పెద్ద కథలివి. హ్మ్. హ్మ్.
తర్వాత మందలం పాట, మందలమ్మ నీ మహిమూలు అన్నాడు మహాతారమా, అలాగనమాట.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ దండ దండమనేక అమ్మవారు 10,000 వందనాల అమ్మవారు, అమ్మ 10,000 వందనాలే అమ్మవారు, పరమాదాముతోని అమ్మవారు, కన్నవరు కసిమి కోట మేలో అమ్మవారు, లత్తవారు పిల్లి మేలో అమ్మవారు, తాతగారు బెజవాడ మేలో అమ్మవారు, నిన్ను ఏలిన రాజు మేలో అమ్మవారు, కళింగమన్ని రాజు మేలో అమ్మవారు, కళింగమన్ని రాజా అమ్మవారు, కాలమైపోయినాడా అమ్మవారు. చాలా పెద్ద కథ అనమాట ఇది.
అది పెద్ద కథ అది. ఆ!
చాలా పెద్ద పాట.
ఆ! ఆ!
వెనక ఉంటారు మా ఊళ్ళు ఉంటారు.
ఉంటారు. ఆళ్ళు పాడితే ఉంటది. అవును.
నేను ముందు మొగలు కట్టి చాలా చక్కగా పాడతాను.
చేస్తారు. ఆ! హ్మ్.
అయినా ఇప్పటికైనా సరే ఆ దేవుడు నాకు ఈ విద్య ఇచ్చాడు మా నాన్న. ఇది పట్టుకొని ఊర్లంటే వెళ్ళి పాడుకొని, రామనా చెందినాలో జయము జయమే తల్లి జయమునాయమ్మ రామనా చెందినాలో, ఆడవాళ్ళు నా వెనక పాడతారు, నేను వెళ్తానమాట.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అమ్మ జయ రామనా చెందినాలో గంట వారింట నా ఎంచి పుట్టిందో రామనా చెందినాలో గంట సేన్నమ్మికి ముద్దు కూతురా రామనా చెందిన, ఇలా ఉడుపుల పాటలు అనమాట, ఉడుపుల రాగాలు ఉడుపులు ఇలాగ పాడతామన్నమాట.
ఆ! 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 ఆ!
ఆడవాళ్ళు నా వెనక పాడతారు.
ఆహా!
ఎర్ర గుడ్డల మీద ఓ ఎర్ర తులసి, నిన్నెవడు కొట్టాడే కొమ్మల్లా తులసి, నిన్నెవడు కొట్టాడే కొమ్మల్లా తులసి, కొట్టాడు శ్రీరాము కొమ్మ కదలకున్న, ఏరింది సీతమ్మ ఏడు పల్లెలు, ఏరింది సీతమ్మ ఏడు పల్లెలు. ఒక పువ్వు సాలక అలగి పడుకుంటే ఆలమ్మ భూదేవి లేపనెల్లింది, ఆలమ్మ భూదేవి లేపనెల్లింది. సొక్కబొట్టు లగవే సూర్యుడు లగవే, అలిగి పడుకోవద్దులమ్మ సీతమ్మ, అలగి పడుకోవద్దులమ్మ సీతమ్మ. ఇలాంటివి ఉడుపులంట మేము పాడుకుంటామన్నమాట పాటలు, ఉడుపులో పాటలు అనమాట.
అదే.
చక్కగా పాడుతామన్నమాట.
ఆ!
రామ సువ్వి సువ్వి సువ్విలాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వి శ్రీ మకాలింగ చంద్రరాగది. ఆ సువ్వి సువ్వి సువ్విలాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వి శ్రీ మకాలింగ చంద్రరాగది. అల్లంత దూరమున బెల్లమంత నెయ్యి మొద్ద నువ్వు తోడు నేను తోడు తెల్లవారెను. సువ్వి సువ్వి సువ్విలాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వి శ్రీ మకాలింగ చంద్రరాగది. మేనమామ తోలినాడు మేలైన పట్టు చీర సెంగిలిరసి కట్టరమ్మ రంగు మేరగా. సువ్వి సువ్వి సువ్విలాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వి శ్రీ మకాలింగ చంద్రరాగది. దంచి దంచి రోకళ్ళు ధరణి చారేసినారు మంచి నీళ్లు కొరికినారు మగవలిద్దరు. ఆ సువ్వి సువ్వి సువ్విలాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వి శ్రీ మకాలింగ చంద్రరాగది. ఆ మంచి నీళ్ళు బావి వద్ద అంచులేని ఆకు పుట్టి ఎంచి ఎంచి పిలండమ్మ పేరంట్రాళ్ళకి. ఆ సువ్వి సువ్వి సువ్విలాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వి శ్రీ మకాలింగ చంద్రరాగది. ఇలాంటి పాటలు ఈ శివభాగవతం వరుసలు గట్రా వేసుకొని చాలా చక్కగా పాడుకుంటాం అనమాట. గంగా గౌరి వాదనలు ఇలాంటి సరదాగా.
హ్మ్. హ్మ్.
నాయమ్మ నా తల్లి నా తిరువో బాలాయనరమ్మ సెల్లుల్లో ఈ వార్తనములల్లా అన్నోరి మాయన్న మాయన్న రామ ఇలాగ ఇలాంటి వరుసలు అంతే ఉడుపు రాగాలన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
నీకు దండమో మాయన్న నీకు దండమన్న చాలా వందనం అన్నోరు అన్న రామన్న ఇలాంటి వరుసలు వేసుకొని ఉడుపు రాగాలు వరుసలు వేసుకొని చాలా చక్కగా పాడతామన్నమాట.
హ్మ్. హ్మ్. పాడతారు. అదండి.
తర్వాత ఈ శివభాగవతం వరుసలు ఇలాంటి పాటలు పాడుకొని గొల్లోలు అయితే నా వెనక మరీ పాడుతారండి.
హ్మ్. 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 <chuckles> పాడతారా?
చాలా చక్కగా చాలా రామాయణం చాలా తీరుగా అంటాను.
ఆ! హ్మ్.
అంటే చిన్నప్పటి నుండి నాకు మరి అదే చదువు. మా నాన్నగారు ఆడి పట్టలు ఏదైతే ఉందో
అలవాటయిపోయింది. అది. ఆ! నేర్చుకున్నాం. హ్మ్.
అదంతా నేను నేర్చేయాలా, అప్పుడు ఆడు సంతోషం అయిపోవాలి.
నేర్పించేసారు. చేసాను అది.
అలాగా మప్పి నాకు తీర్దిద్ది నాకు ఇజ్జి చూపించుకొని బతకమని చెప్పి అమ్మ నాన్న వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నాకు వాళ్ళు ఇచ్చిన విద్య వల్ల నేను ఇప్పుడు అన్నం తినగలుగుతున్నాను, 10 మంది దగ్గర పేరు ప్రకృతి సంపాదించుకున్నాను.
వచ్చేసారు. అమ్మ అయితే చాలా బాగా పాడారు. చాలా విషయాలు చెప్పారు మీ గురించి. చాలా thank you. Thank you very much. Friends, please ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye. Thank you. Thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye. Thank you. మీకు కూడా thanks అమ్మా, చాలా విషయాలు చెప్పారు. Thank you.